మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయంలో అధికారులు నామినేషన్ల స్వీకరణ కోసం ఏర్పాటు చేశారు. మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాలను జిల్లా అదనపు ఎస్పీ చంద్రయ్య పరిశీలించారు. కాగా సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో 39 వార్డులు ఉండగా మొత్తం 81,959 మంది ఓటర్లుండగా అందులో 39,942 మంది పురుష ఓటర్లు, 42,011 మంది మహిళా ఓటర్లు, 6 మంది ఇతరులు ఉన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో ప్రధాన పార్టీ నాయకులు తలమునకలయ్యారు.
నన్నే ఇస్తున్నాను.